హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. TSPSC గ్రూప్ 2కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. హిస్టరీ, పాలిటీ, సొసైటీకి సంబంధించి ఇది 12th model paper అండి. 12th model పేపర్లో ఫస్ట్ వీడియో, ఫస్ట్ 50 బిట్స్ అనేది ఈ వీడియోలో కవర్ చేస్తాను. మన ఛానల్లో TSPSC గ్రూప్ 2కి సంబంధించి దగ్గర దగ్గరగా ఒక 1000 పైనే వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు చాలా వరకు కంటెంట్ అనేది ఛానల్లో దొరుకుతుంది. సో వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ బిట్ చూద్దాం. ఇవి టిక్ చేసి ఉన్నాయి కదా, మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారేమో, జాగ్రత్తగా చూడండి. లాస్ట్ టైం ఏమైందంటే వీడియో రికార్డ్ చేసేటప్పుడు 11th model paper answers ఎక్కించుకొని 12th model paper first 50 bits video అయితే చేసేసాను. సో తర్వాత వీడియో అంతా కంప్లీట్ అయ్యాక చూసుకున్నాను, బై మిస్టేక్ చేశాను అనమాట. సో అందుకని మళ్ళీ రివర్స్లో చేస్తున్నాను. దీనికి ఆన్సర్స్ వచ్చి సర్కిల్ చేస్తాను, చూసుకోండి, టిక్ పెట్టినవి కాదు. ఫస్ట్ బిట్ చూద్దాం. సింధు లోయ నాగరికతకు సంబంధించి ఈ క్రింది ప్రవచనాలలో ఏది సరి అయినది కాదు? వారు ఇనుప పనిముట్లను ఉపయోగించారు. ఇది కరెక్ట్ కాదండి, రిమైనింగ్ 3 కరెక్టు. వారు భవనాలకు కూల్చిన ఇటుకలు ఉపయోగించారు. సింధులోయ ప్రజలు పెద్ద నగరాలను నిర్మించారు. ఆర్యుల వలె వారు యుద్ధ ప్రియులు కారు. నెక్స్ట్, కొత్త రాతి యుగాన్ని నియోలిథిక్ రెవల్యూషన్, కొత్త రాతి యుగపు విప్లవంగా పేర్కొన్నది ఎవరు? Answer Gordon Childe. భారతదేశంలో కొత్త రాతి యుగంలో కొన్ని ప్రాంతాల ప్రజలు భూగర్భంలో గుంతలలో నివసించినట్లు తవ్వకాల వలన తెలుస్తుంది. ఆ ప్రాంతాలు ఎక్కడ కలవు? బూర్జహాం, గుఫ్క్. క్రింది వాటిలో మౌర్యుల చరిత్రకు గల ఆధారాలకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ABCDలు సరైనవేనంటండి, చూద్దాం. మొగస్తనీస్ గ్రీకు భాషలో వ్రాసిన ఇండికా మౌర్యుల గురించి చాలా సమాచారం ఇస్తుంది. స్ట్రాబో గ్రీకు భాషలో వ్రాసిన జాగ్రఫీ సెల్యూకస్ నికేటర్ కుమార్తె అయిన హెలెనను చంద్రగుప్త మౌర్యుడు వివాహం చేసుకున్నాడని ఈ గ్రంథం తెలియజేస్తుంది. శ్రీలంక బౌద్ధ గ్రంథాలైన మహావంశ, దీపవంశ, కులవంశ మరియు వంశత పకాసిని అనే ఖాళీ గ్రంథాల మౌర్యుల గురించి సమాచారాన్ని ఇస్తున్నాయి. ఆప్షన్ డి విశాఖదత్తుడు రాసిన ముద్రా రాక్షసము మౌర్య సామ్రాజ్య స్థాపన గురించి తెలియజేస్తుంది.
నెక్స్ట్, ఏ రాజులు నిర్మించిన సౌగంగేయ భవంతిలో బంగారంతో చేసిన శిఖరాలున్నాయని పతాంజలి వ్రాసిన మహాభాష్యం తెలియజేస్తుంది? మౌర్యులు. క్రింది వాక్యాలను గమనించి సరైన వాటిని గుర్తించండి. ఏబిసి సరి అయినవనంటండి. ఏ చూద్దాం. కుషానులలో అందరికంటే గొప్పవాడు కనిష్కుడు. కనిష్కుడు రాగి మరియు బంగారు నాణెములను అధిక సంఖ్యలో ముద్రించాడు. కాశ్మీర్లో కనిష్కపురము అనే నగరాన్ని నిర్మించాడు. నెక్స్ట్, రెండవ చంద్రగుప్తుని కుమార్తె ప్రభావతి గుప్తా వేయించిన దాన శాసనం గుప్తుల కాలంలో గల భూ సర్వే విధానం గురించి సమాచారం అందిస్తుంది. ఈ దాన శాసనం ప్రభావతి గుప్తా ఎక్కడ వేయించింది? దాని పేరేమిటి? ఆన్సర్ పూనా తామ్ర శాసనం, మహారాష్ట్ర. దక్కన్ పాలిస్తున్న బాదామి చాళుక్య రాజైన పులకేశి II తన ఐహోలు శాసనంలో సకలోత్తర పదీశ్వరుడైన ఎవరిని ఓడించాడని చెప్పుకున్నాడు? ఆ రాజుకు రాజపుత్ర, సౌలాదిత్య అనే బిరుదులు కలవు. ఆన్సర్ హర్షవర్ధనుడు. ఈ క్రింది కళ్యాణి చాళుక్య రాజులను వరుస క్రమంలో అమర్చండి. సిడిఏబి అంటండి. C first Jayasimha, second Someshwara 1, third Vikramaditya 4, fourth Someshwara 4, Vikramaditya 6, next Someshwara 4. కొంచెం ఈ టిక్స్ డబుల్ డబుల్ పెట్టుండడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నానండి, నాకులా మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. నాణెములపైన మహాలక్ష్మి ప్రతిమను ముద్రించిన ముస్లిం చక్రవర్తి ఎవరు? మహమ్మద్ ఘోరీ. చోళుల పరిపాలనా కాలం నాటి గ్రామ పరిపాలనా విధానం గురించి తెలియజేస్తున్న శాసనం ఏది? ఉత్తర మేరూర్ శాసనం. భారతదేశ సాంస్కృతిక చరిత్రకు సంబంధించి పురాణాల కథలు వంశావళులను చెప్పడం ఎవరి యొక్క వృత్తి? అగ్రహారికులు.
ఏ ఢిల్లీ పాలకుడు సుల్తాన్ అనే బిరుదు తీసుకోకుండా తామర్లేన్ ప్రతినిధిగా రయత్ ఏ ఆలాగా పరిపాలన సాగించాడు? ఖిజ్రా ఖాన్. గజబేటకార, ప్రౌఢ దేవరాయలు అనే బిరుదులు కలిగిన విజయనగర రాజు ఎవరు? దేవరాయ 2. లింగాయత్ లేదా వీరశైవ మతంను స్థాపించిన బసవన్న ఎవరిని ఆస్థానంలో మంత్రి? కాలచూరి బిజ్జల. ఈ క్రింది శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో దిగ్గజాలు వారి రచనలను జతపరచండి. ఇది కరెక్టే ఉందండి. తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహత్యం, నంది తిమ్మన పారిజాతాపహరణం, దూర్జటి కాళహస్తీశ్వర మహత్యం, పింగళి సూరన రాఘవ పాండవీయము. నెక్స్ట్, కాంగ్రెస్ వర్గాల్లో ఎవరు బాపూస్ ఒబీడియంట్ బాయ్గా గుర్తింపు పొందారు? ఈయనను గాంధీ తన రాజకీయ వారసుడిగా ప్రకటించారు. జవహర్లాల్ నెహ్రూ అంటండి. కోటాలు, బడగలు, కనికరలు, ఇరులలు, తోడాలు, కురుంబాస్ అనే గిరిజన తెగలు ఏ రాష్ట్రంలో కలరు? తమిళనాడు. ఈ క్రింది వాటిలో సిక్కు పవిత్ర క్షేత్రాలు గుర్తించండి. ఏ, బి మరియు సి అంటండి. ఏ ఏంటంటే బాబా బకాలా.